స్వామి, సుబ్రహ్మణ్యం స్వామి, సాయిబాబా స్వామి, కుబేరుడు, నారాయణుడు, కొల్లాపురమ్మ.
ఆ. ఐదు మంది ఉన్నారా దేవుళ్ళు దాంట్లో?
ఐదు మంది ఆరు మంది ఉండరు దీంట్లోని.
ఇది యాడ నుంచి తెచ్చినారు మీరు ఇది?
ఇది అల్లినాము, అది చేసినారు.
ఆ.
ఇది దాని మీద దండ వేసి
ఆ.
సార్ అది ప్యాకింగ్ ప్యాకింగ్
వెంకటేశ్వర స్వామి ఇచ్చిన గద్దె మా అసేదే అట్లా నూరేళ్ళ ఉండదు. ఆ వయసు పుట్టినప్పటి నుండి నీకు ధనరేఖ మంచిగా ఉండేది. ధనరేఖ అంటే ఎవరికి ఒక్కరికి ధనరేఖ ఉండేది, అందరికీ ఉండదు నాయన. వాళ్ళ మొగురు రేఖ బ్రహ్మాండంగా ఉండదు, పర్వాలేదు. గోలుకొండ మిరపకాయ ఉండదు, భార్య మంచిదనే వస్తూ ఉండదు.
పెళ్ళి అయింది నాకు, పెళ్ళి అయింది నాకు.
పెళ్ళి అయిందనే చిన్న చెప్తుండేది మంచిదే బొర్రక్క అంటే నీతో. గోల్కొండ మిరపకాయ మంచిదే బొర్రక్కి అంటా ఉండా, అర్థమవుతుందిదే? ఇక్కడ మూల ఎగిరేసినావని వస్తూ ఉండదు. కుదట మంచిగా పడుతుంది, భార్య మంచిగా పడుతుంది, పర్వాలేదు, ఆలోచన ఉండదు. తావు తలము ఇండ్లు వాకిలి మంచిగానే ఉండదు నాయన. ఇప్పుడు బతుకు దూరం మీద ఎక్కువ పెట్టినావని వస్తూ ఉండదు, అర్థమవుతుందా? ఆ బతుకు దూరం వస్తుందా రాదా నాయన అడుగుతుండవు. బతుకు దూరం మీద
బతుకుదెరువు మీద.
అది సరే అవుతుందా లేదా నాకు అని అడుగుతుండవు. మంచిగా జరుగుతుంది, ఏమి ఇబ్బంది లేదని వస్తూ ఉంది. అడ్డగిస్తుంది మొండల దిష్టి.
మా అమ్మనే ముండలిస్తా అంటే
మొండలు దిష్టి అంటే ఎవరన్నా మొండలు వస్తుంటారు యథాటైన దిష్టి నరగోష్ట.
అంటే
ముండలు ముండలు ఎవరన్నా వచ్చిన ముసలమ్మ రూపుతో ముసలోళ్ళు ముసలోళ్ళు ముండలు, వాళ్ళే ముండలు అంటే.
మొగుళ్ళు లేని వాళ్ళ. అయ్యా, మా అమ్మకు మా నాన్న లేడు, మా అత్తకు మా మామ లేడు.
మీ ఇంటి కాదు, మీ ఇంటి వాళ్ళు కాదు, పరాయి వాళ్ళు మీ నడిచిన వాళ్ళ మీద అంటే తెలుదా?
పక్కన ఇంట్లో వాళ్ళు, పక్కన
అవునులే, పక్క వాళ్ళు.
పక్కలోళ్ళు పక్కలోళ్ళు మీ ఇంటి వాళ్ళు మీకేం సంబంధం లేదు.
వేరే వాళ్ళు.
పరాయి వాళ్ళు ముండలు చేసి అంటే జరిగినా ఏదనుకునే కానీ జరగడం కూడా పోతుంది. కుదిరిగా రావడం లేదు, అనుకునే పని నెరవేరడం లేదు అంటాడు తల్లి అమ్మవారి మీద.
జరగడంలా అనుకునే జరగడంలా.
అది నేను చెప్పేది అదే, నీకు ఇంతసేపు చెప్పేది అదే. ముండలు దిష్టి వల్ల ఎనికిపోతూ ఉండదు. అది పక్కకు పారదొలిగి అమ్మ చేత కరెక్ట్గా నీవు అనుకునేది ఏదైనా కానీ జరుగుతుంది అంటూ ఉండదు. వచ్చేది వెనక్కిపోతూ ఉండదు. కుదట రావడం లేదు, సంసారంలో కుదిరిక లేదు.
లేదు,
అది పట్యకారము చెప్పి అంటుంది అమ్మవారి మీద కొల్లాపురమ్మ. ఎట్ట కొల్లాపురం వెలుగుతుంది, ఎట్ట వెలుగుతుంది సంసారం.
ఏం చేయాలా?
అది అమ్మవారి గుండె ఇయ్యాలి నీకు ఒక పుణ్యము. అమ్మవారి మీద పంచలింగాలుగా తెచ్చిన స్వామి గడ్డలు వచ్చింది ఏది ఇయ్యాల, అన్ని వేసి నీ కొడలు వేసి కవర్లు వేసి ఇయ్యాల. ఇంటికి పోయి ముందుకు మూడు మాట వెనక్కి మూడు మాట దిగది ఇంట్లో, అర్థమవుతుందా?
సొంతం ఇల్లు కాదు, బాడిగిల్లే.
బాడిగిండేనంటే సొంత మీద ఇల్లు ఇల్లు సంసారం చేస్తున్నావు కదా, చేస్తున్నావే కదా, సంసారం ఇల్లే కదా.
ఉమ్,
ఏ ఇల్లు ఇంత దిగదోడ్చి నువ్వు దిగదోడ్చుకొని ఇంట్లో ఎంతమందిని దిగదీసి బాగా నీళ్ళల్లో వేయాలా, ఏ పక్కన ఏ పక్కన ఏ పక్క వేయకూడదు, ఈ పక్క వేయకూడదు.
ఉమ్,
మొడలు చిట్టేది నదురు బారిపోయింది నీ మీద, కళ్ళ మీద వాలి ఉండదు నీ మీద, ఏది కొరగొంగొండ చేసేసింది మొడల చిచ్చి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది పరిచయకారము చేపి అంటూ ఉండని పంచలింగాల కాడ తెచ్చిన స్వామి ముని దగ్గర తెస్తాం మేము ఏళ్ళు పెట్టుకుని ఆ తాటి ముండలు చిట్టి.
ఉమ్. వాళ్ళు ముందే కట్టినారు ఉంది ముడుపు.
అది మీకు కట్టేది కాదు, నేను ఇచ్చేది, దిగదూర్చేది నేను చెప్పేది.
ఆ, ఇంట్లో ఇంట్లో వదినా.
టైం ఇస్తుందంట నీకు.
అది కాదు నాయన, మేము ఇచ్చేది దిగదోడ్చుకోవాలంటున్నా.
ఆ, ఓకే ఓకే ఓకే.
టైం ఇస్తుందంట నీకు.
అది వేరే ఇది వేరే, అట్లా చెప్పేది.
ఆ, ఆ, సరే సరే.
అది అట్ట నొక్కుతుంది అమ్మ అని అడుగుతాం మేము. మునల దగ్గర ఏళ్ళు పెట్టుకుని తెస్తాం అట్టాటి ముండలు చిచ్చిపోయేదానికి.
ఉమ్.
అది పరిచయకారం చెప్పి కరెక్ట్గా ఇస్తానంటున్నారు కదమ్మా.
ఇప్పుడు అప్పులకు దానిలకు కానీ వాళ్ళ స- అదేనా?
వాళ్ళ అంత సంబంధమే వాళ్ళే.
తాగుడు ఎక్కువ అయిపోయింది.
అంది ఎక్కువ అయిపోయింది, పీడిస్తూ ఉండదు నీకు, పీడిస్తూ ఉండదు నిన్ను, మనసు మారేయకుండా చేస్తూ ఉండదు, మనసు విచారంగా ఉండదు నీకు, ఇబ్బంది కలిగిస్తూ ఉండదు.
ఉమ్, ఉమ్,
అది అమ్మవారి కూడా ఆ పని చేయి ఖచ్చితంగా అన్నీ మానేస్తూ ఉంటుంది. అమ్మవారి మీద చెప్తూ ఉండదు.
ఉమ్.
ఎంతమందికో చేస్తున్నాం, నీకు ఒక్కదానికే కాదు అందరికీ చేస్తున్నాం మేము. ఇబ్బంది కలిగిస్తూ ఉండదు నాయన. ఏళ్ళు పెట్టుకొని చేస్తామట ముండలు చిట్టిపోయేటట్టుగా. అది ఇస్తాను మరి అంటే అర్థం కాలేదా? మూడు రోజులు ఇంట్లో పెట్టి మూడు రోజుల పొద్దు వెయ్యాలి నీళ్ళల్లో. అనుకునే పని ఏదైనా జరుగుతుంది నీకు, వచ్చేదైనా పోయేదైనా డబ్బులు ఇచ్చిన కాడ ఈయన కాడ అన్నీ వచ్చేస్తాయి అంటూ ఉండదు. అది పరిచయకారము చెప్పి దానికి ఎంత డబ్బులు అడుగుతావని పుర్రు పోసుకోవద్దు. అయితే ఆరు వందలు దచ్చన మరి ఇబ్బంది లేకుండా వచ్చిపోతాను.
నేను అరవై రూపాయలు ఇచ్చా అని చెప్పినాను, యాభై ఇచ్చా అని చెప్పిన, సగం చెప్పమని చెప్పిన. నువ్వు ఆరు వందలు అడుగుతు, నేను ఆయన తెచ్చి ఇచ్చింది.
ఇంకోటి నీ ఇష్టంలో నాయన, మేము చెప్పేది మేము చెప్తాము. అది
ఇప్పుడు నువ్వు నువ్వు అన్ని సమస్యలనే చెప్తివి, క్లియర్ చేస్తా అని చెప్పి అవుతుంది అంటే ఇంక మళ్ళీ నేను తీసుకోకపోతే నాకు అవుతుందేమో అని నమ్మకం అట్లా.
చెప్పిన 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 అదే
అంటే అయినాక ఇచ్చాలే.
అటైతే మేము ఏళ్ళు పెట్టుకుని తెస్తాము కదా, అయినాక మళ్ళీ ఏరేది ఇస్తారు అట్లా.
నమ్మకం ఏమే?
అయినాక మళ్ళీ ఇస్తారు మీకు, నీకు సమంగా జరిగినాక మళ్ళీ ఇస్తారు అంటే అర్థం కాలేదా?
ఆ, ఆ, ఆ.
మేము ఇచ్చే కదా నీకు జరిగేదానికి ఇచ్చినాక మళ్ళీ కొన్ని రేటు మేము అడుగుతాం. ఇప్పుడు మళ్ళీ అయినా కూడా సొత్తులు ఇచ్చే వాళ్ళు ఉండరు, బాగా జరిగిన వాళ్ళు. అర్థమవుతుందిదే నీకు జరుగు అట్లనే అడుగుతున్నావా?
నేను కూడా అట్లానే ఇద్దామని అనుకుంటాను అట్లా. ఆ, జరిగితే ఇస్తా అని చెప్తాను అట్లా.
మేము తెచ్చి ఇప్పుడు తెచ్చి తెచ్చిన రేటు ఇవ్వాలి మనం. అడగటత్తా మనం తెచ్చిన కాడని చెప్తాము.
ఉమ్,
అమ్మ భార్య కొండ ఇస్తున్నా భద్రం చేపి అంటూ ఏం చేసినా ఫలితం రావడం లేదు నీకు.
ఉమ్.
అది చేపి ఖచ్చితంగా జరుగుతుందని వస్తూ ఉండదు. నీవు అనుకున్న పని ఏదైనా కానీ తెచ్చిన కాడ పుచ్చిన కాడ ఏదైనా కానీ జరుగుతుంది, వస్తుంది.
మీరు ఎక్కడ ఉండేది ఇక్కడ?
మేము అమ్మవారి మీద తెచ్చింది అక్కడ హిమాలయాల పర్వతాలు తెలిసింటుంది మీకు.
యాడి నుంచి తెస్తారు ఏర్లు?
అక్కడ కాశీ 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 మేమే పోతాము సంవత్సరానికి ఒక పారి కొనుక్కొస్తాం పోయి.
ఎవరు పోయేది ఎవరు అక్కడ? సంవత్సరానికి ఒకసారి. ఆ.
మా
మున్ను దగ్గర మంత్రించినట్టు తెచ్చినట్టు కానీ తెచ్చి కొన్ని సంవత్సరానికి ఒక పారి తెచ్చుకుంటాం పోయి.
ఆడ మా అమ్మ నేను మాట వినలేదు అనేసి ఆ కడెం వేపించింది, ఇది వచ్చింది.
అందుకే వినడం లేదు నాయన నీవు.
పెళ్ళి అయింది, పెళ్ళి అయ్యి రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది.
ఎన్ని మాట ఉంటే కదా అందుకని అదే అని నువ్వు ఉంటే కదా, నువ్వు చెడ్డ నువ్వు నీకైతే మనిషి ఆడిచ్చే కదా, నీకు అన్నీ లోపల ఉండేటి నీ ముండలు తీసి ఆడిస్తుంది.
పిల్లమేమో నువ్వు చెప్పినట్టే ఉంది మంచిగానే, నేనే చెడ్డోని.
ఎట్ట ఆడిస్తుంది చెప్పు? నువ్వు లోపల లోపల పీడిస్తుంది నిన్ను. అది కయాలు కయాలుగా అయ్యి చేస్తుంది. అది నీకు ఒక మనిషి వచ్చి మనిషి లేకుండా పీతలు తెచ్చి పీతలు చేస్తా, ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నాడు కదా నాయన.
ఎవరినైనా పెట్టుకున్నాడా ఎట్లా అయినా?
పెట్టుకునేది చెప్పు నాయన.
చెప్తే కదా ఎట్లా ఏమన్నా ఉందా లేదా నాకు కూడా తెలియదు, అందుకో.
అట్లా నేను మంచోని లేను, అట్లా లేవు కానీ
అటు చెప్పు, చెప్పొద్దు, అటు చెప్పకూడదు. అది అమ్మవారిలో వచ్చేస్తా అంతలే, పెట్టుకున్నట్టే అప్పుడు వచ్చేస్తుంది. మనసు సది లేదు, కుదట పల్లె నీకు మనసు
వచ్చేస్తుందా
అట్లా అట్లా అవన్నీ చేసుకునేటైతే బెన్నే పెళ్ళి చేసుకున్నాను.
ఆలోచిస్తూ ఉండవు. మరి అదే అమ్మవారి మీద చెప్తుండే నాయన, మనిషి ఏమో మంచి మనిషే ఉండదు, ఇబ్బంది కలిగిస్తూ ఉండదు. ఆ ముండలు జిట్టి చేయిస్తాను నాయన, అదే పక్షకారం చేయించు, అమ్మవారి దగ్గర ఇస్తాను. కరెక్ట్గా ఏది అనుకునే కానీ కుదురుతుంది నీకు. అర్థమైందా అని చెప్పేది?
అర్థమైంది. ఇప్పుడు ఆరు వందలు లెక్క కావాలా?
నీకేమి రెండు వేలు మూడు వేలు చెప్పలే నేను, ఐదు వేలు చెప్తున్నా వేరే వాళ్ళ కాడైతే.
ఇప్పటికిప్పుడే ఇలా ఆరు వందలు?
ఇంకెట్లా మరి మళ్ళీ దండికి ఇవ్వాలా మళ్ళీ వచ్చినప్పుడు?
మళ్ళీ వచ్చినప్పుడు దండిగా.
పొద్దు పొద్దుటూరు ఆ ఊరు మీ పక్క పొద్దుటూరి నా పక్క ఊరు పేరు చెప్పు.
పొద్దుటూరే కాలువగట్ట వైఎంఆర్ కాలనీ ఉందిలే, ఉందే గాంధీ రోడ్డు.
తాగేసి మెత్తని పుణ్యం చేసుకున్నాను కడుపుకుంటాను. ఓం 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 తాగేసి తాగేసి మెత్తని పుణ్యం చేసుకున్నాను కడుపుకుంటాను. ఓం ఓం ఓం.